హలో అండి, welcome to Sirika food and vlogs. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజైతే నేను ఫిష్ పచ్చడి అండి. ఫిష్ పచ్చడి అయితే చేశాను. ఎంతో టేస్టీగా, స్పైసీగా ఉండే ఫిష్ పచ్చడి అనమాట. చాలా స్పైసీగా ఉంటుంది ఈ పికిల్ అయితే. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ఒక 2 కిలోస్ ఫిష్ అయితే మాత్రం ఇట్లా స్కిన్ లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసి కలిపి మనం ఒక పేపర్ మీద ఒక 2 అవర్స్ అన్న మనం గాలికి ఆరనివ్వాలండి. ఎందుకంటే దీంట్లో తడి అనేది ఉండకూడదు. ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. 2 అవర్స్ అయిపోయింది కదా, ఇవన్నీ అయితే నాకు ఆరిపోయినాయండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. దీంట్లోకైతే నేను ఒక పావు కిలో వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకున్నాను. అలానే మసాలా ఐటమ్స్. ఇక్కడైతే ఒక హాఫ్ కప్పు ధనియాలు ఇవైతే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకొక హాఫ్ కప్ ఆవాలు. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక 20 లవంగా, అలాగే కొంచెం దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకునే అన్నీ కూడా మనం పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ లీటర్ ఆయిల్ అయితే నేను పల్లి ఆయిల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ లీటర్ మాత్రమే నేను ఆయిల్ యాడ్ చేశాను. ఎందుకంటే పల్లి ఆయిల్ మనం ఎక్కువ వేస్తే అది నురుగు అనేది పైకి వస్తుంది. హాఫ్ లీటర్ మాత్రమే వేసి నేను ఈ ఫిష్ ముక్కలన్నీ కలిపి నేను ఫ్రై చేసుకుంటున్నాను. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి ఇవైతే. ఈ విధంగా ఫ్రై అవ్వాలి, గట్టిగా అవ్వాలి పీస్ అయితే. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆ వెల్లుల్లి ఉంది కదా, కచ్చాపచ్చా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం ఫ్రై చేసామో ఆయిల్లోనే కొంచెం తాలింపు వేసుకుందాం. కొన్ని ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు అవి ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఒక కప్పున్నర, అంటే ఇది హాఫ్ కప్ కదా, ఒక హాఫ్ కప్కి ఇంకొంచెం యాడ్ చేశాను కారం అయితే. మా కారం చాలా స్పైసీగా ఉంటుందండి. తర్వాత ధనియా పౌడర్, తర్వాత ఆవపిండి, అలాగే మసాలా పౌడర్, వెల్లుల్లి పేస్ట్, అలాగే సాల్ట్. నేను సాల్ట్ అయితే ఇది మొత్తం వేయలేదండి, నేను హాఫ్ వరకే వేసాను. సరిపోతే మళ్ళీ కలపొచ్చని. ఇప్పుడు మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ కలిసేట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం మసాలా అంతా పట్టించాలి వాటికి. తర్వాత మనం తాలింపు వేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోండి. మనకి ఇంకా ఆయిల్ పడుతుంది అనుకుంటే మిగతా ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిపేసాం కదా, దీంట్లో నేనైతే ఒక 3 నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇవి రసం తీసి వేసేసాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్పైసీగా ఉండే ఫిష్ పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేశాక నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంతే. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.